BibinagarAIIMS అనేది ఇప్పుడు వరంగల్ హైవేలో మంచి బూమ్లో ఉంది ఈ ఏరియా అంతా. సో ఎగ్జాక్ట్ మనకు మెయిన్ రోడ్ బీబీనగర్లో ఎయిమ్స్కి బ్యాక్ సైడ్ వెంచర్ అవుతుంది. సో ఇక్కడ నుంచి చూస్తే మనకు చాలా కంచు మేరలోనే ఉంది. మొత్తం బిల్డింగ్స్ చూడొచ్చు, ఇవన్నీ ఎయిమ్స్కి సంబంధించినవి. సో అంటే ఎయిమ్స్ ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ కింద వర్క్ స్టార్ట్ అయిపోయింది, సెకండ్ ఫేజ్ కింద వర్క్స్ నడుస్తున్నాయి. ఈ ఏరియాలో నివసించడానికి ఈ హాస్పిటల్లో ఉండే డాక్టర్స్, నర్సు, అదేవిధంగా స్టాఫ్, అడ్మిన్ స్టాఫ్ అండ్ వీటందరికీ ఇక్కడ నివాస యోగ్యం కోసం హౌజెస్ కోసం వెతుకుతుంటారు, లేదంటే వాళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు. ఎందుకంటే ఇది స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ అనుబంధంతో నడుస్తున్న మెడికల్ సంస్థ కాబట్టి సో ఇది మంచి డిమాండ్ ఉన్న ఏరియానే అని చెప్పొచ్చు. సో వస్తుంది ఇంకా వస్తుంది అని చెప్పడానికి ఏం లేదు, ఆల్రెడీ వెల్ డెవలప్మెంట్ ఎస్టాబ్లిష్ అయిపోయింది ఇక్కడ. సో ఈ విధంగా చూసుకుంటే బీబీనగర్లో ఉన్న ఎయిమ్స్కు మంచి డిమాండ్ ఉంది. అండ్ నెక్స్ట్ మనకు కనెక్టివిటీ పరంగా ఒకసారి చూస్తే మనకు outer ring road Ghatkesar exit, అంటే మనం వరంగల్ ఎగ్జిట్ కూడా అంటాం. సో ఎగ్జిట్ నెంబర్ ఈ నైన్ నుంచి మనకు ఈ వెంచర్కి జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనం చేరుకోవచ్చు. ఎందుకంటే మొత్తం హైవేనే, హైవే నుంచి జస్ట్ మనకి ఇక్కడికి టూ మినిట్స్. సో మొత్తం one fifty feet road proposed ఉంది కాబట్టి మనం టూ మినిట్స్లో చేరుకోవచ్చు. నెక్స్ట్ మనకు ఘట్కేసర్ టౌన్ తెలుసు, అక్కడ నుంచి కూడా మనకు జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట. అండ్ నెక్స్ట్ సో ఇంకాస్త ముందుకు వస్తే మనకు కొండమడుగు జంక్షన్, కొండమడుగు జంక్షన్ నుంచి టూ మినిట్స్, అంటే ఇది వరంగల్ హైవే అనమాట. హైదరాబాద్ టు వరంగల్ హైవేకి జస్ట్ మనం టూ మినిట్స్. అండ్ నెక్స్ట్ మనకు ఈ కొండమడుగు దాటగానే బీబీనగర్ జంక్షన్ వస్తుంది. సో ఈ బీబీనగర్ జంక్షన్లో మనకు తెలుసు ఇక్కడే రైల్వే స్టేషన్ కూడా ఉంది. సో రైల్వే హబ్ కూడా, సో రైల్ కనెక్టివిటీ కూడా ఈజీగా ఉంది. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడికి ఎంఎంటీఎస్ సెకండ్ ఫేజ్ కింద ఇప్పుడు సికింద్రాబాద్ నుంచి రాయగిరి అంటే యాదాద్రి వరకు ఎంఎంటీఎస్ సెకండ్ ఫేజ్ కింద డెవలప్మెంట్స్ వర్క్స్ జరుగుతున్నాయి. దానికి సంబంధించిన సర్వే పనులు జరుగుతున్నాయని రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. వన్స్ ఎంఎంటీఎస్ కంప్లీట్ అయిపోతే మనకు రైలు మాత్రం ఈజీగా అంటే every fifteen minutes twenty minutes కూడా ఎంఎంటీఎస్ ట్రైన్ ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడు ఉంది, బట్ ఇదేంటంటే లాంగ్ వెళ్ళే ట్రైన్స్ కూడా ఇక్కడ స్టాప్ ఉంది. అండ్ లోకల్ ట్రైన్స్కి ఇది ఎంఎంటీఎస్ అనమాట. నెక్స్ట్ మనకు బీబీనగర్ దాటగానే కాస్త ముందుకెళ్తే స్వర్ణగిరి టెంపుల్. సో స్వర్ణగిరి టెంపుల్ ఇక్కడ నుంచి ఒక ఫైవ్ మినిట్స్ అనమాట. సో ఇప్పుడు తెలంగాణ తిరుపతిగా డెవలప్మెంట్ అవుతుంది ఈ స్వర్ణగిరి టెంపుల్. సో సండే వస్తే చాలు ఇక్కడ హెవీ పబ్లిక్ అనమాట. సో భక్తులు అయితే చాలా వస్తున్నారు, ఎందుకంటే ఇక్కడే మనకు యాదాద్రి ఉంది దగ్గరే. సో ఇక్కడ నుంచి ఒక ఇరవై నిమిషాల్లో యాదాద్రి టెంపుల్ చేరుకోవచ్చు. సో స్వర్ణగిరికి వచ్చే భక్తులు అందరు యాదాద్రికి వెళ్తారు, అక్కడ వచ్చే భక్తులు స్వర్ణగిరికి వస్తారు. ఈ నేపథ్యంలో ఇక్కడ మంచి భక్తుల రద్దీ కూడా ఉంది. సండే వస్తే మీరు చూడొచ్చు ఒకసారి ఏరియాలో ఎట్లా ఉంటుందో. సో నెక్స్ట్ మనకు స్వర్ణగిరి టెంపుల్ ఆ దాటగానే మనకు వచ్చేది భువనగిరి టౌను. సో ఇప్పుడు ఆ భువనగిరి టౌన్లోనే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇండస్ట్రియల్ కారిడార్ కూడా ఏర్పాటు చేసింది. అక్కడ కొన్ని కంపెనీస్ కూడా ఉన్నాయి, ఆల్రెడీ ల్యాండ్ అలొకేట్ చేసింది, వర్క్స్ నడుస్తున్నాయి. సో ఒకవైపు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ వస్తే అక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. సో తర్వాత బీబీనగర్ అంటే ఏరియా చూసుకుంటే డెవలప్మెంట్ కంప్లీట్ అయిపోయిన ఏరియా అనమాట. సో ఇప్పుడిప్పుడే అవుతుంది అని కాకుండా డెవలప్మెంట్ అయిన ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ పెడితే మీకు తక్కువ టైంలో రిటర్న్స్ వస్తాయని RisheekEstatesInfraDevelopers వారు యాజమాన్యం కూడా చెప్తా ఉంది.